नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि एक तारीख सातवां महीना दो हज़ार पच्चीस को ज़िला कर्नूल के सुद्दी रेड्डी पल्ले में एक मर्डर केस पेश आया था, जिसके तहत आज डीएसपी ने अपने दफ्तर में एक प्रेस कॉन्फ्रेंस की और बताया कि मर्डर में मुलव्विस चार अफराद को गिरफ़्तार कर लिया गया है और उनके पास से हथियार भी बरामद किए गए हैं और एक केस रजिस्टर किया गया है, case number crime number two fifty seven of twenty twenty five under section three twenty nine of four, one twenty six of two, one twenty seven of two, one eighteen of two, one nought three of one, R bar W three of five B N S twenty twenty three के तहत। और तमाम जो अक्यूज़ होते हैं, जो कत्ल करने में मुलव्विस हैं, मुल्ज़िमों को जो है गिरफ़्तार करके उन्हें अदालत के रूबरू पेश किया गया है। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके। इस मौके पर ज़िला एसपी श्री विक्रांत पाटिल आईपीएस ने Kurnool sub division D S P J Babu Prasad और उनके स्टाफ को केस की गुत्थी सुलझाने में पहल करने और मुलजिमों को गिरफ्तार करने पर मुबारकबाद पेश की है।
అందరికీ నమస్కారం అండి. కర్నూలు మండలం సూదిరెడ్డిపల్లి గ్రామంలో ఒకటో తారీఖు అంటే ఈ నెల ఒకటో తారీఖు సాయంత్రం ఏడు నలభై ఐదు నిమిషాలప్పుడు ఈ కురవ శేషన్న, ఆయన వయసు అరౌండ్ సిక్స్టీ త్రీ ఇయర్స్, డ్రైవర్గా పనిచేస్తాడు. అంటే ప్రైవేటు డ్రైవర్గా లారీలు అట్టా వెళ్ళే డ్రైవరు. ఆయన తన కూతురు ఇంట్లో పడుకొని ఉండగా ఈ అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు నలుగురు వ్యక్తులు కూడా కురవ సామాజిక వర్గానికి చెందిన కురవ పరశురాముడు, కురవ విజయ్ కుమారు అలియాస్ కుమారు, కురవ గోవిందు అలియాస్ చౌదరి, కురవ బీసన్న, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు.
వీళ్ళు నలుగురు ఆ ఇంట్లోకి ఎంటర్ అయిపోయేసి ఇందులో పరశురాముడు భార్యకు సంబంధించి ఈ మృతుడైన శేషన్న అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతూ ఆమె క్యారెక్టర్ గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నాడని విలేజ్లో జరిగిన ఆ ఇష్యూకి సంబంధించి వాళ్ళు అందులోకి ఇంట్లోకి ఎంటర్ అయ్యేసి వాళ్ళ కూతురు లైవ్గా ఉన్నట్టే ఆమెను పక్కకు జరిపేసి ఆ పడుకున్న బెడ్రూమ్లో పడుకున్న శేషన్న మీద వేట కొడవలతో, మీరు చూస్తున్నారు, ఈ వేట కొడవలతో అటాక్ చేసి అతని కుడికాలు కంప్లీట్గా మోకాలి వరకు నరికివేయడం జరిగింది. నరికివేసినప్పుడు అతను యాక్చువల్గా అప్పటికి నిద్రలో ఉండడము, తర్వాత కొద్దిగా తనకు హెడేక్ ఉండడంతో టాబ్లెట్ వేసుకోవడంతో అతను యాక్చువల్గా ప్రొటెస్ట్ కానీ రెసిస్ట్ కానీ చేసే పరిస్థితుల్లో కూడా లేడు. కానీ అతని కాలు నుంచి కంప్లీట్గా హ్యామరేజ్ అంటే బ్లీడింగ్ బాగా పోవడంతో, హ్యామరేజ్ కావడంతో అతను అక్కడే బెడ్ మీదనే కదలేని స్థితిలోనే చనిపోయాడు. తర్వాత వీళ్ళు ముద్దాయిలు ప్రధానంగా ఒక మోటార్ సైకిల్ మీద ఈ నరికివేసిన తీసుకున్న కాలును తీసుకునేసి పోలీస్ స్టేషన్కు పోవాలని బయలుదేరిపోతూ కాలును దగ్గరగా పోలీస్ స్టేషన్ దగ్గరగా పక్కన పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మనకు కంప్లైంట్ రావడంతో ఇమ్మీడియట్గా అప్పటికి సిఐ శ్రీధర్ గారు లీవ్లో ఉండడంతో ఇన్ఛార్జ్ సిఐ రూరల్ సిఐ గారైన చంద్రబాబు నాయుడు, తర్వాత ఎస్ఐ గారైన చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత స్టాఫ్ అంతా కూడా ఇమ్మీడియట్గా అక్కడ విజిట్ చేసి అక్కడ మొత్తం నేరస్థలాన్ని పూర్తిగా పోలీసులు స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఇన్సిడెంట్ ఇది గ్రీవియస్ ఇంజురీ ఇన్సిడెంట్, తర్వాత ఒక రకమైన బ్రూటల్ మర్డర్. ఎందుకంటే అతను తీసుకువెళ్ళేటప్పుడు వాళ్ళు కాలును తీసుకు నరికివేయబడిన కాలును తీసుకుపోయేటప్పుడు కొన్ని వీడియోస్ కూడా మనకి ఐడెంటిఫై అయినాయి. సో బ్రూటల్గా ఉండడంతో ఎస్డిపిఓగా నేను అన్ని విజిట్ చేసి మా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీని విషయంలో ఇమ్మీడియట్గా కూతురు కంప్లైంట్ మేరకు crime number two fifty seven oblique twenty twenty five under section murder murder case కింద తాలూకా యూపీఎస్లో కేసు రిజిస్టర్ చేసి ఇమ్మీడియట్గా టేకప్ చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు మొత్తం ఇమ్మీడియట్గా శవ పంచాయతీ జరిపించేసి శవం మీద ఉన్న రక్తపు మరకలు, తర్వాత గుడ్డలు, తర్వాత అక్కడ నేరస్థలంలోని రక్తపు మరకలు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకునేసి ఇది దర్యాప్తు పోస్ట్ మార్టం పూర్తి చేసి క్రిమేషన్ కూడా బందోబస్తు సమక్షంలో నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న సాయంత్రం అనగా ఆరో తారీఖు సాయంత్రము నలుగురు ముద్దాయిల్ని కూడా వెంకన్న బావి దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి రక్త మరకలతో ఉన్న వాళ్ళ గుడ్డలు పక్కన సెపరేట్గా దాచిపెట్టుకున్నారు ఆ గుడ్డలు, తర్వాత హత్యకు వాడిన రెండు వేట కొడవళ్ళు, అలాగే వాళ్ళు వాడిన మోటార్ సైకిల్ కూడా ఇవన్నీ స్వాధీనం చేసుకునేసి ఇమీడియట్గా అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకోవడం జరిగింది. వారిని సంబంధించి వాళ్ళు ఇమీడియట్గా కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాము. దీంట్లో యాక్చువల్గా జ్యుడిషియరీ ఆఫీసర్లను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మర్డర్ చేయడం ఒక రకంగా కాలు నరికేసి చేయడం అయితే, కాలును పబ్లిక్గా ప్రజలు చూస్తుండగా ఎగ్జిబిట్ చేస్తూ మోటార్ సైకిల్ ఏమైనా తీసుకోవడం పోవడం అనేది చాలా అమానుషంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేయడం జరిగింది, దాన్ని టేకప్ చేయడం జరిగింది. అలాగే కోర్టుకు కూడా జ్యుడిషియల్ ఆఫీసర్లు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ముద్దాయిలు ఇంకా రిమాండ్లో ఉన్నట్టుగానే ట్రయల్ త్వర త్వరగా పూర్తి చేసి, దర్యాప్తు కూడా పూర్తి చేసి, ఈ రక్తం మరకలు ఉన్న గుడ్డలు, కొడవలు అన్నీ కూడా మేము ఎఫ్ఎస్ఎల్ పంపించి త్వరగా రిపోర్టు తెచ్చుకునేసి ఈ ట్రయల్ త్వరితగతిన పూర్తి చేసి ముద్దాయిలు శిక్ష పడేటట్లుగా చేయాలనేది పోలీసులు దీంట్లో సంకల్పించుకున్నారు. సో ఈ కేసుకు సంబంధించి ఆఫీసర్ల దృష్టికి కూడా ఈ విధంగా నలుగురిని అరెస్ట్ చేయడము, దాంట్లో ప్రధాన పాత్ర వహించిన సిఐ శ్రీధర్ గారు, ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి, రామాంజనేయులు ఎస్ఐ, తర్వాత సిబ్బంది అందరికీ కూడా ఎస్పీ గారి దృష్టిలో పెట్టేసి వాళ్ళందరినీ అభినందించడం కూడా సార్ చెప్పారు. తర్వాత వాళ్ళకి రివార్డులు కూడా ప్రపోజల్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రజలకు కూడా విన్నవించేది ఏమంటే, ఏదైనా ఇష్యూస్ ఉంటే పోలీస్ స్టేషన్ పోలీసుల దృష్టికో లేకపోతే తీసుకురావాలని కోరుకోవడం ఒకటి. రెండోది, ఈ విధంగా అమానుషంగా ప్రజలు భయపడేట్టుగా, భయభ్రాంతులను గురి చేసేట్టుగా ఎగ్జిబిషన్ చేసుకుంటూ చేయడం కూడా ఇది పోలీస్ తరఫున సీరియస్గానే పరిగణించేసి విలేజ్లో కూడా ఒక పికెట్ ఏర్పాటు చేయడము, తర్వాత ఫర్దర్ ఏం ఇష్యూస్ లేకుండా చేయడం కూడా జరిగింది. సో ఇది ఇవాళ ఈ అరెస్టుకు సంబంధించి అందరికీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం తెలియజేస్తున్నాం. Thank you.